మొలతాడు ఎప్పుడు కట్టుకోవాలి? ఎందుకు కట్టుకోవాలి? మొలతాడు లేకపోతే మొగవాడే కాదు అనే సవాలు మొలతాడు కట్టిన మగాడివే అయితే అని తెలుగునాట అనడంలో వినిపిస్తుంది. ఈ మొలతాడు మగవారికే కాదు, ఆడవాళ్లకి కూడా ఉంటుంది. నడుముకి కింద కట్టే ఈ బంధనంలో బోలెడంత ప్రయోజనం, పురాణ ప్రాశస్త్యం ఉంది. ఆ కథ కమామిషు ఇక్కడ చెప్పుకుందాం. పుట్టిన 11వ రోజున మొలతాడు కడతారు. ఆ సమయంలో ముత్యాల మొలతాడు, బంగారు మొలతాడు, వెండి మొలతాడు లేదా ముంజ దర్భలతో పేనిన మొలతాడు కడతారు. ఆ తరువాత ఈ లోహపు సూత్రాలు ప్రతిరోజూ ధరించడానికి పిల్లలకు అసౌకర్యంగా ఉంటుంది కాబట్టి రోజువారీ వాడకానికి నల్లని ఎర్రని నూలు తాడు కడతారు. మొలత్రాడు అనగానే సందే తాయెత్తులు, సరిమువ గజ్జెలు వేసుకుని బంగారు మొలతాడు కట్టిన చిన్ని కృష్ణుడు చేతిలో వెన్నముద్ద, చెంగల్వ పువ్వు పట్టుకుని కనిపించే ఉంటాడు. చేతవెన్న ముద్ద చెంగల్వ పూదండ బంగారు మొలత్రాడు పట్టుదట్టు సందతాయతులు సరిమువ గజ్జెలు చిన్ని కృష్ణ నిన్ను చేరికొలుతూ అని కదా చిన్ననాడు చదువుకున్న పద్యము. ఇక రామదాసు తన కీర్తనలో శత్రుఘ్నునికి బంగారు మొలతాడు చేయించానని చెబుతూ ఇలా పాడతాడు. ఇక్ష్వాకు కులతిలక ఇకనైన పలుకవే రామచంద్ర, నన్ను రక్షింపకున్నను రక్షకు లెవరింక రామచంద్ర, శత్రుఘ్నునకు చేయిస్తి బంగారు మొలతాడు రామచంద్ర, ఆ మొలత్రాటికి పట్టే మొహరీలు 10,000 రామచంద్ర. ఈ సంప్రదాయాన్ని గురించి శ్రీకృష్ణదేవరాయల ఆముక్త మాల్యద, శ్రీనాథుడి శృంగారనైషధం, ఆంధ్ర ప్రతాపరుద్రీయం, మనుచరిత్ర వంటి గ్రంథాలు కూడా ప్రస్తావించాయి. Subscribe to channel.